Welcome to Star nine News.
రైతులకు ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ అమలు చేయడం చారిత్రాత్మకమని ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి అన్నారు. బుధవారం ఆయన ఇక్కడ మీడియా సమావేశంలో మాట్లాడారు. ఆగస్టు పదిహేనుకు ముందే మొదలైన రుణమాఫీకి ప్రభుత్వం ముప్పై ఒక్క వేల కోట్ల భారీ మొత్తంగా నిధులు కేటాయింపు చేసిందని చెప్పారు. ఎన్నికల ముందు వరంగల్ రైతు డిక్లరేషన్ ప్రకారం ఏకకాలంలో రుణమాఫీ చేస్తున్నామని పేర్కొన్నారు. వ్యవసాయ భూమి కలిగిన రైతు కుటుంబానికి రెండు లక్షల పంట రుణాలు మాఫీ చేస్తున్నామన్నారు. రుణమాఫీ పథకానికి వర్తింపజేయుటకు పాస్బుక్ తప్పనిసరి చెప్పారు. పదేళ్లు అధికారంలో ఉన్నప్పుడు ఒక్క ఇండ్లు రేషన్ కార్డులు ఇవ్వని బీఆర్ఎస్ నేతలు మా మీద విమర్శలు చేయడం ఎంతవరకు సమంజసమన్నారు. ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ చేస్తామని చెప్పాం, అంతకు ముందు చేస్తున్నామని ఎమ్మెల్యే మల్రెడ్డి అన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన ఆరు గ్యారంటీలను ఖచ్చితంగా అమలు చేస్తామని స్పష్టం చేశారు. రుణమాఫీపై సమగ్రమైన ఫిర్యాదులు పరిష్కారం విభాగాన్ని వ్యవసాయ శాఖ ఏర్పాటు చేస్తుందని, పొరపాటు ఉంటే రైతులు వాటిని సరిదిద్దుకునే అవకాశం కల్పిస్తుందన్నారు.
వచ్చి యాదగిరి లక్ష్మీ నరసింహ సాక్షిగా మేము పదిహేను ఆగస్టు లోపట రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తాం. ఏ మాట చెప్పిండో ఆ మాట ప్రకారంగా ఇంకా పదిహేను రోజుల ముందు నుంచి పూర్తిగా మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టినాం. ఈరోజు రాష్ట్రంలో మేము ఇచ్చినటువంటి ప్రతి హామీ కూడా నెరవేర్చకుండా మేము ఎన్నికలకు రామని చెప్పినాం. మీరు ఏదో పది సంవత్సరాల చెయ్యనోళ్ళు ఈరోజు మా గురించి, మా పార్టీ గురించి, మా ప్రభుత్వం గురించి మీరు పనికిమాలిన మాటలు మాట్లాడుతుంటే మేము చెప్పక తప్పకపోవడం వల్ల ఈరోజు ఈ దొంగలు చేసినటువంటి దోపిడీ, ఒకరోకు రైతాంగాన్ని దోపిడీ చేసిండ్రు. రైతులకు మేము ఈరోజు ముప్పై ఒక్క వెయ్యి కోట్ల రూపాయలు ఈరోజు మేము ఇస్తున్నాం. మీకు అందుకే అందులో క్లియర్గా రాసిచ్చినాం ఫిగర్స్తో సహా. వాళ్ళు పదేళ్లలో ఇరవై ఎనిమిది వేలు ఎన్నికలు వచ్చినప్పుడు, లేకపోతే ప్రజలతో అవసరం ఉన్నప్పుడు, రైతుల కోసం ఏదైనా పని మీద పోయినప్పుడు, అప్పుడు అప్పుడు ఇన్ని ఇప్పుడు ఇన్ని పది సంవత్సరాల్లో లక్ష రూపాయలు చేయనోడు ఈరోజు మా గురించి మాట్లాడుతున్నారు. అందుకే మేము రెండు లక్షల రూపాయలు రైతు ఎంతనన్నా బాకీ ఉండని అందులో నుంచి మేము రెండు లక్షల రూపాయలు ఇవ్వబోతున్నాం. ప్రతి రైతుకి ఇస్తున్నాం. అందులో కొన్ని నిబంధనలు పెట్టినారు. ఆ నిబంధనలు రైతు నూటికి నూరు పాళ్ళు ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు రైతాంగానికి ఇవ్వబోతున్నాం అనేటువంటి మాట ఇప్పటికే మొదలు పెట్టేసినాం. ఆగస్టు ఫిఫ్టీన్త్ వరకు ఇంకా రైతులు మా రుణమాఫీ కాలేదు అనే విధంగా అధికార యంత్రాంగానికి సూచించడం, అది పూర్తిగా కంప్లీట్ చేస్తారనేటువంటి మాట కూడా తెలియపరుస్తున్నాం. అదేవిధంగా పింఛన్లు, అదేవిధంగా మీకు ఈరోజు ఉన్నటువంటి పవర్ ఇస్తున్నాం, ఆ బస్సులో ఫ్రీ ఇస్తున్నాం. ఇంకా మహిళలకు కూడా ఇవ్వాల్సినటువంటి పథకాలు ఉన్నాయి. మహిళా స్కీమ్లను కూడా వాళ్ళను చాలా బ్రహ్మాండంగా కోటీశ్వర్లను చేయాలి మహిళలు అనేది మా ప్రభుత్వ లక్ష్యం. మా ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు రోజు ఎక్కడికి వెళ్ళినా మొన్ననే.